అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగినది. ఎస్సీ వర్గీకరణలో గతంలో ఉన్నటువంటి వర్గీకరణ నాలుగు భాగాలుగా ఉండేది. ఇప్పుడు కమిషనర్ గారికి సుప్రీంకోర్టు ఒప్పచెప్పడం జరిగినది. కమిషనర్ గారు మూడు గ్రూపులుగా చేసి గ్రూపులు చేయడం వల్ల కొంతమంది దళితులకి అన్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. మొన్న నాలుగో తారీఖు నాలుగో తారీఖు నాడు ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి మూడు గ్రూపులలో ఒక గ్రూప్లో పదిహేను మంది చేర్చడం జరిగింది ఏ గ్రూప్లో. బి గ్రూప్లో వచ్చేసేసి పద్దెనిమిది మంది చేర్చడం జరిగింది. సి గ్రూప్లో వచ్చేసేసి ఇరవై ఆరు మందిని చేర్చడం జరిగింది. ఇలా చేర్చడం వల్ల ఏమవుతుందంటే సి గ్రూప్లో ఎక్కువ జనాభా ఎక్కువ జనాభా కలిగి ఉన్నారు. తర్వాత సి గ్రూప్లో కూడా ఎక్కువ కులాలు కలిగి ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే రిజర్వేషన్ ఫలాలు తక్కువ సంఖ్య ఉన్న వాళ్ళకి అందే అందే అందట్లేదు, తక్కువగా అందట్లేదు వాళ్ళకి. అందువల్ల మేము నిరసన కార్యక్రమం చేపట్టాము. మళ్ళీ డి గ్రూప్ని కూడా మళ్ళీ డి గ్రూప్ ఏర్పాటు చేసి అసెంబ్లీ తీర్మానం చేయాలని మేము కోరుతున్నాము. నట్లయితే క్రిమినల్ని మాత్రం ఉపయోగించాలి. సుప్రీంకోర్టు క్రిమినల్ని ఉపయోగించినట్లయితే మాకు న్యాయం జరిగే అవకాశం ఉన్నది. క్రిమినల్ లేకుండా దాన్ని అసంతృప్తి చేయడం జరిగింది. ఇక్కడ క్రిమినల్ని కంపల్సరీ వినియోగించాలని కోరుతున్నాం మేము.